హాయ్ తెలంగాణ. ఈరోజు జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు లో మనమీద పడిన టాప్ స్టోరీస్ ఇవే. ఒకటే, గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికలు. జడ్పీ ఎంపీపీకి మండలాలొస్తున్నాయి. ముప్పై ఒక్క జిల్లాల్లో ఐదు వందల అరవై ఆరు సీట్లు కౌంట్డౌన్ స్టార్ట్ అయ్యింది. రెండు, ఖులాపై కీలక హైకోర్టు తీర్పు. ఖులా అనేది హక్కేనుగాని మత సంస్థ కాదు బాబూ, కోర్టుదే ఫైనల్ సంతకం అంటుంది తెలంగాణ హైకోర్టు. మూడు, రూపాయలు రెండు లక్ష కోట్ల రుణంపై Kavitha ఫైర్. దేశవాళీ యుగంలోనే రికార్డ్ బోరం. పద్దెనిమిది నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన అప్పుపై వైట్ పేపర్ ఇవ్వండి అంటూ Kavitha డిమాండ్. నాలుగు, శంకర్పల్లి ట్రాక్లో మద్యం డ్రైవ్ హంగామా. దుప్పి కలం లైన్లోకే కార్ దూసేసింది. కొన్ని నిమిషాలు రైళ్లు మొరాయించాయి. ఆడవారిని ఆర్పీఎఫ్ అరెస్ట్. వర్షాల జోడు కూడా రావొచ్చు, రోడ్డుమీద జాగ్రత్త. ఇవాల్టి తాజావార్తలు ఇవే. ఇలా రోజూ చెప్తా, క ఫాలో అవ్వండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. జై తెలంగాణ.